नमः। श्री सिद्धिविनायक नमो नमः।
అందరికీ నమస్కారం అండి. వినాయక చవితి శుభాకాంక్షలు.
अष्टविनायक नमो नमः।
వినాయక చవితి రోజు ఉదయమే నేను పూజకు అన్నీ రెడీ చేసుకున్నానండి.
गणपति बाप्पा मोरया।
ముందుగా ఉన్న వెండి వినాయకుడు, లక్ష్మి, సరస్వతి అందరినీ కూడా అక్కడ పెట్టుకొని అభిషేకం చేశానండి పంచామృతాలతో. తర్వాత మాల కట్టి స్వామికి, వినాయకునికి ఇలాగ మాల వేశానండి. అలానే మా బాబు తెచ్చిన మట్టి వినాయకుడికి, శివపార్వతులకి, అన్నపూర్ణాదేవికి పూజ చేసుకున్నాను.
ॐ गङ्गणपतये नमो नमः।
పత్రి పత్రాలతో మా పూజ అయితే అయిపోయిందండి.
श्रीसिद्धिविनायक नमो नमः।
ధూప దీప నైవేద్యాలతో నేను స్వామివారి పూజ అంతా కూడా ముగించుకున్నాను.
अष्टविनायक नमो नमः। गणपति बाप्पा मोरया।
నాకైతే పాలి కట్టడానికి చాలా టైం పట్టేసిందండి. నాకైతే బాక్స్ ఉంది. దేవుడికి బాక్స్ దగ్గర కిందన నేను ఇవన్నీ కూడా అరేంజ్ చేసుకొని పాలి కట్టుకొని చేయటానికి నాకు వన్ అవర్ పైనే పట్టేసిందండి. నేను అందుకనే వీడియో వెంటనే అప్లోడ్ చేయలేకపోయాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ॐ गङ्गणपतये नमो नमः। श्रीसिद्धिविनायक नमो नमः। अष्टविनायक नमो नमः। गणपति बाप्पा मोरया।